జోహార్ అశోక్ అన్నకు జోహార్. అమర్ రహే అశోక్.
కలిశాను అందరితో ఫ్రీగా, ఎందుకంటే నాకు నియోజకవర్గం ఇంపార్టెంట్ కాబట్టి. 209 కోట్లు, సుమారు 200 కోట్లు. అది ఏది నత్తనడక నడుస్తున్న పనులు, చిట్టాపూర్, ఫత్తేపూర్, సున్పిరాల్ వాటర్ ప్రాజెక్టు, ఇంకొకటి గుంజిలి కమటం ఎత్తిపోతల పథకం, రెండోది మచ్చర్ల ఎత్తిపోతల పథకం, అండ్ 4 లిఫ్ట్లు, motor repairs, 22 crores levelling canals, ఇవన్నీ ఇవ్వగానే గౌరవనీయ మంత్రి గారు జిల్లా అధికార వర్గానికి పంపించి ఆల్ ఇన్ఫర్మేషన్ తెప్పించుకొని అన్ని ఇమీడియట్లీ ఎలక్షన్ కూడా అయిపోయింది కాగానే చేసేస్తాను చెప్పాను. ఒక్కటే చెప్పాను మంత్రులందరికీ, నాకేంటో రాజకీయం వేరు, అభివృద్ధి వేరు. రోజుకు 184 కోట్లు తీసుకొస్తున్న అప్పు, రోజుకు 300 కోట్లు వస్తున్న ఆదాయం, నా వాటా కావాలి, ఆర్మూర్ వాటా. నాకు తప్ప ప్రత్యక్షంగా వ్యక్తిగతంగా ఎటువంటి కోరికలు లేవని చెప్పడానికి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తాం. దానికి ఈ పత్రికా ముఖంగా, మీడియా మిత్రుల ముఖంగా ముఖ్యమంత్రి గారికి మరియు మంత్రులందరికీ, గౌరవనీయ మంత్రులందరికీ కూడా ప్రత్యేకంగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా చాలా రోజుల తర్వాత ఆర్మూర్ మీడియా బృందము, జర్నలిస్టుల బృందము, స్నేహితులందరికీ నన్ను ఎంతో ప్రోత్సహించి రాజకీయాల్లో వచ్చిన మొదట్లో ఎంతో ప్రోత్సహించిన మిత్రులు, ఆర్మూర్ పాత్రికేయులందరికీ నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈరోజు రాజకీయ చదరంగం, రాష్ట్రానికి సంబంధించిన రాష్ట్ర శాసనసభ ఎన్నికలు, దేశానికి సంబంధించి దేశ పార్లమెంట్, విదేశాలకు నాతో పాటు రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులుగా గౌరవనీయ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అండ్ గౌరవనీయ మంత్రులు శ్రీధర్ బాబు గారు వారు కూడా రావడం జరిగింది. మేము వెళ్ళిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నా ప్రాంతానికి ఎంతో కొంత పరిశ్రమలను తీసుకురావాలి. స్పెషల్ ఎకనామిక్ జోన్ అనేది 10 సంవత్సరాల నుంచి ఎక్కడేసిన గొంగలు అక్కడనే ఉంది. అక్కడ దానికి సంబంధించిన ప్రమోటర్స్ని కలవడం జరిగింది మంత్రి గారి సమక్షంలోనే. ఒక సుమారు 5 నుంచి 10 మంది ఇండస్ట్రీస్ని చర్చలు జరిపాము. లక్కంపల్లి స్పెషల్ ఎకనామిక్ జోన్లో 10 మంది ముందుకు వచ్చారు. అక్కడ ప్రమోటర్స్ మోహన్ రెడ్డి గారు అని ఎవరైతే స్పెషల్ ఎకనామిక్ జోన్ ప్రమోటర్స్ ఉన్నారో మోహన్ రెడ్డి గారు ఏదో ఇంటి పేరు ఉందన్న వాళ్ళందరూ అక్కడ మంత్రి సమక్షంలో కూర్చుండి, ఎక్కడంటే ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్లో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అనుమతులు కావాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పెషల్ ఎకనామిక్ జోన్లో కొంత ల్యాండ్ ఇష్యూ ఉంది. అప్పుడున్న గత ప్రభుత్వంలో ఉన్న మాజీ ఎమ్మెల్యే గారు కావచ్చు, సుమారు ఒక 200 ఎకరాలు మళ్ళీ గవర్నమెంట్కి అటాచ్ చేయడం జరిగింది. అవన్నీ కొంత ఫ్రీ రిలీజ్ అయితే మేము ముందుకు రాగలుగుతామని చెప్తే వెంటనే గౌరవనీయ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు సానుకూలంగా స్పందించి వీలైనంత తొందరలో చేస్తామని చెప్పాను. బతిమలాడడం జరిగింది. బాగా నందిపేట ప్రాంతం వెనుకబడి ఉంది, దానికి సానుకూలంగా స్పందించారు. వీలైనంత తొందరలో అవన్నీ రాష్ట్ర ప్రభుత్వం అనుమతులన్నీ క్లియర్ ఇచ్చేసిస్తే పరిశ్రమలు సుమారు 10 పరిశ్రమలు రావడానికి అవకాశం. ఆ 10 పరిశ్రమలు వచ్చిన తర్వాత దాన్ని బట్టి ఎలా ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది, అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి ఇంకా మిగతా వాళ్ళకు కూడా ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తామని చెప్పారు. మా తరపు నుంచి స్థానిక శాసనసభ్యుడుగా ఎటువంటి ఒత్తిడులు, ఎటువంటి వాటాలు, ఎటువంటి అవినీతి, ఎటువంటి పర్సెంటేజ్ ఉండయని బహిరంగంగా చెప్పాను, క్లియర్గా మంత్రుల ముందు చెప్పాను, ఇప్పుడు పత్రిక ముఖం చెప్తున్నాను. ఏ పారిశ్రామికవేత్త అయినా, ఏ ఇండస్ట్రియలిస్ట్ అయినా ధైర్యంగా సంతోషంగా ఆర్మూర్ నియోజకవర్గం రావచ్చు, పరిశ్రమలు పెట్టుకోవచ్చు, ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్లో ప్రోత్సహిస్తాం. మూడోది ఇంకా స్కీమ్స్. ఏదైతే స్థానికంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా సందర్శించడం జరిగింది. సుమారు 525 ఇల్లు అంకాపూర్, మామిడిపల్లి, పెర్కి, పోచమ్మ గల్లి అన్నీ కూడా ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి. ఇమ్మీడియట్లీ ఒకటే చెప్పాను అధికారులకు, బీఆర్ఎస్ లేదు, కాంగ్రెస్ లేదు, బీజేపీ లేదు, ఎవరైతే అర్హులు ఉన్నారో ఇమ్మీడియట్లీ ఫైనల్ చేయండి. గ్రామ సభలు పెట్టండి, అధికారులతోని గ్రామ సభలు పెట్టండి. ఏదైతే లిస్టు వస్తుందో రాజకీయాలకు అతీతంగా రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా, ఇన్క్లూడింగ్ మీ ఆల్సో, ఆ లిస్టు కూడా ఫైనల్ అయినాక మీకు ఇవ్వడానికి జరుగుతుంది. విలేకరులు కూడా మీరు కూడా వెరిఫికేషన్ చేసుకోవచ్చు. సుమారు ఒక 100 ఇళ్ళు ఇచ్చామనుకోండి, ఆ 100 ఇళ్ళలో ఏదైనా అనర్హులకు వస్తే మా దృష్టికి తీసుకురండి. మనం అందరం అన్ని రకాల ప్రయత్నం చేసినప్పుడు కొన్ని లూప్ హోల్స్ ఉంటాయి. లూప్ హోల్స్ అధిగమించి అర్హులకు ఇవ్వడానికి ముందు ఉన్నాయి. దాంతోపాటు ఇక్కడ ఉన్న ఇంకా అన్నిటికన్నా ముఖ్యం అండ్ గౌరవనీయ ఇంకెవరు సజ్జన, ఎందుకంటే సుమారు ఇప్పుడు Jeevan Reddy shopping mall 7.5 crores వసూలు చేసినాం. ఇంకా 33 సంవత్సరాలు లీజు ఉంది. మంత్రి గారికి చెప్పడం జరిగింది, అది మా తాత ముత్తాతలు ఇచ్చిన భూమి. బీసీఎండి గారికి చెప్పడం జరిగింది, అది మా తాత ముత్తాతలు మా ఆర్మూర్ ప్రాంతానికి రవాణా సౌకర్యాలు మెరుగుపడతాయని ల్యాండ్ అక్వేషన్లు ఇచ్చిన ల్యాండ్ ఈరోజు ఏవైతే ఆ కోట్ల రూపాయలు వస్తున్నాయో మీరు హైదరాబాద్ తీసుకెళ్తున్నారు. ఇప్పటి వరకు ఒక్క బస్సు 6 నెలల నుంచి ఒక బస్సు ఇవ్వలేదు. కోమన్పల్లి, డీకంపల్లి, అమరాదు, దొంకేశ్వర్, ఇంకేదో కొన్ని సుమారు ఒక 5 విలేజ్ గుత్ప. రెండోది పొన్నం ప్రభాకర్ కూడా ఎప్పుడు నేను అసెంబ్లీలో వచ్చిన మొదటి రోజు నీకు లెటర్ ఇచ్చాను, ఒక్క బస్సులు ఇయ్యనోళ్ళు మీ రాష్ట్ర ప్రభుత్వము దొరికినోడు దొరికినట్లు దోసుకుంటా దక్షిణ తెలంగాణ గుండబోతున్నారు. గౌరవనీయ ముఖ్యమంత్రి గారు 6,000 కోట్లు, గౌరవనీయ రవాణా శాఖ మంత్రి గారు ఆర్ఎన్బి మంత్రి గారు 700 కోట్లు, గౌరవనీయ వ్యవసాయ శాఖ మంత్రి 600 కోట్లు, గౌరవనీయ పంచాయతీరాజ్ పొంగులేటి శ్రీనివాసరావు గారు 500 కోట్లు, ఆర్థిక శాఖ మంత్రి 800 కోట్లు. దీన్ని అడగడం జరిగింది ప్రత్యేకంగా. రెండోది చీఫ్ సెక్రటరీ ఆఫ్ తెలంగాణ శాఖ కుమారి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. 12 మంది మంత్రులు డిసెంబర్ 7 నుంచి ఇప్పటి వరకు ఏమేమి తీసుకెళ్లారు అది. కాబట్టి ఆర్మూరుకు మాత్రం మంచి రోజులు వస్తున్నాయి. పోరాటమే నా పంతగా ముందుకెళ్తున్నాను. ఎవ్వరికి భయపడేది లేదు, ఎవ్వరికి తల వంచేది లేదు, తల దించేది లేదు. అభివృద్ధి ముఖ్యం. ఇక్కడున్న మిగతా పార్టీల వాళ్ళు కూడా అభివృద్ధి టార్గెట్. రాజకీయాలు మళ్ళీ ఎన్నికలు వస్తే మళ్ళీ that is different issue. మన ప్రాంతం మన ఇప్పుడు అప్పులు తీసుకొచ్చారు, 23,000 28,000 కోట్లు తీసుకొచ్చారు. దాంట్లో ఆర్మూరు వాళ్ళ వాట కూడా ఉంది, ఆర్మూరు ప్రజల వాట 28 కోట్ల అప్పుల. కాబట్టి ముఖ్యంగా మీడియా మిత్రులకు చెప్తున్నాను, దయచేసి ఎవరి మాటలకు లొంగకుండా ఈ బెనిఫిషియర్స్ ఏవైతే స్కీమ్స్ ఉంటాయో మీ సహాయం చాలా అవసరం. ఎందుకంటే అనర్హులకు వస్తే ఎప్పటికీ అర్హులకు చాలా చేరుకోలేరు. ఆ ఇల్లు కానీ ఆ పెన్షన్లు కానీ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఉన్నదో సుమారు ఇప్పుడు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు కాగానే ఎంతో కొంత మొదలు పెడుతుంది. ఆ మొదలు పెట్టినప్పుడు ఇంతకుముందు కదా ఉన్నవాడే పెన్షన్లు తినుడు, ఉన్నవాడే తింటే మీ సహకారం కావాలి. మీరు పార్టీలకు అతీతంగా ఉండి మాకు సహకారం అందించండి. అభివృద్ధి లెక్క వెనకబడదు. ముఖ్య మొత్తానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వము గౌరవనీయ కిషన్ రెడ్డి గారిని కూడా కలవడం జరిగింది. అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే ఇంకా మనకు ఒక మంచి వార్త ఏంటంటే ఆర్మూర్ ప్రజలుగా సక్సెస్ అవుతే సుమారు 100 సంవత్సరాల వరకు భవిష్యత్తు ఉంటుంది. గౌరవనీయ రైల్వే మంత్రి గారిని కలవడం జరిగింది. ఏదైతే ఆర్మూర్ రైల్వే జంక్షన్ ఉందో ఆర్మూర్ రైల్వే జంక్షన్ నుంచి డిచ్పల్లికి కలపను. ఎందుకంటే మాకు చిన్నప్పటి నుంచి ఇక్కడ ఒక లోటు ఉంది ఈ ప్రాంతం.
దేశంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలు, రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలు అండ్ అధికార పార్టీ, ప్రస్తుతం రాష్ట్రంలో అధికారంలో ఉన్న అధికార పార్టీ ఒక అమాయక ప్రజలని, తెలంగాణ ప్రజలని, ముఖ్యంగా ఆర్మూరు నియోజకవర్గం లాంటి వెనుకబడ్డ ప్రాంతం లాంటి అమాయక ప్రజల్ని రిజర్వేషన్లు ఎత్తివేస్తామని, రాజ్యాంగాన్ని మారుస్తామని, 100 సార్లు మార్చిన పార్టీ మారుస్తామని ఒక ఆరోపణ. రిజర్వేషన్లు గౌరవనీయ ప్రధానమంత్రి గారు ప్రాణంలో గొంతులో ప్రాణం ఉన్నంత వరకు రిజర్వేషన్లు ఎత్తివేయమని చెప్పిన తర్వాత కూడా రకరకాల అభండాలతో, ఆరోపణలతో, ముఖ్యంగా రకరకాల తప్పుడు వాగ్దానాలతో చేసిన నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఘనమైన మెజార్టీతో, ముఖ్యంగా ఆర్మూరు ప్రాంతంలో ఎన్నో ఒత్తిళ్లు తెచ్చి గ్రామంలో ఉన్న ఇంతకుముందు ఉన్న అధికారంలో ఉన్న పార్టీ భారతీయ రాష్ట్ర సమితి పార్టీకి చెందిన నాయకులను కావచ్చు, మళ్ళా ప్రతి ఒక్క నాయకులను పార్టీలో చేర్చుకొని కూడా ఇక్కడ ఉన్న అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఆర్మూరు నియోజకవర్గం ఎన్ని ఒత్తిళ్లు తెచ్చినా, ఎంతమందిని లొంగ తీసుకున్నా, ఎన్ని భయాలు పెట్టినా ఆర్మూరు ప్రజలు మళ్ళా ఏ రకంగా అయితే నన్ను ఆదరించారో ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్లో కూడా అదే ఒక 1% తేడాతో ఆ రకంగా మెజార్టీ రావడం ముఖ్యంగా ఆర్మూరు నియోజకవర్గ ప్రజలందరికీ నా యొక్క మనస్ఫూర్తిగా వాళ్ళకి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. రైల్వే వల్ల ఏం జరుగుతుందని నాకున్న అనుభవం వల్ల రైతులకు, ముఖ్యంగా పేదవాళ్లకు, యువకులకు, ఉద్యోగులకు ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే నాకు ఉన్న వ్యాపార రీత్యా నేను తిరిగినా ఉందంటే ఇప్పుడు సుమారు నెల్లూరు అనుకోండి, విశాఖపట్నం అనుకోండి, అక్కడ ఈ ట్రైన్స్ వల్ల ఏమవుతుందంటే ఒక 50, 60, 100 కిలోమీటర్ల నుంచి రైతులు పాలు, డైరీ ప్రొడక్ట్స్, వెజిటేబుల్స్ ఇవన్నీ ట్రైన్లలో తీసుకు ఎటువంటి అలసట లేకుండా, అలసిపోకుండా తీసుకెళ్తూ ఉంటారు. మళ్ళీ ఎందుకంటే ఇప్పుడు నెల్లూరు టు చెన్నై 30 రూపాయలు only monthly pass, farmers pass. ఒక రైతు తన తోటలో పండించిన టమాటా గంప తీసుకొని పోయి మద్రాసులో అమ్ముకొని వస్తాడు, రోజు రూపాయితో. రెండోది 2 గంటలు హాయిగా కూర్చుంటాడు. ఒకటి యువకులు, నిరుద్యోగులు కావచ్చు, ముఖ్యంగా విద్యార్థులు కావచ్చు, వాళ్ళకు సరైన అంటే ఎటువంటి అలసట లేకుండా, యాక్సిడెంట్ లేకుండా పోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మహిళలకు అంటే బాత్రూమ్ ఫెసిలిటీస్, బస్సులలో బాత్రూమ్స్ ఉంటాయి, బాత్రూమ్ ఫెసిలిటీస్ కావచ్చు, లేకపోతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఆర్మీలో ఉన్న వాళ్ళు కూడా హైదరాబాద్ జాబ్ చేసుకోవచ్చు. అంటే వాడికైనా ఆఫీస్ వర్క్ ఉంది, ట్రైన్లోనే కూర్చుని చేసుకోవచ్చు. ఎన్ని సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి గౌరవనీయ రైల్వే మంత్రి గారు వైద్య కుమార్ గారు అది ఒక సబ్మిట్ చేయమన్నాడు, సర్వేకి పంపిస్తామన్నారు. ఒకవేళ సర్వే అయిపోయి మనం ఫాలోఅప్ చేసుకుని దేవుడి దయ వల్ల అన్ని అనుకూలిస్తే, రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరిస్తే, ఎట్లయితే ఇంతకుముందు మునరాబాదు మెదక్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఎట్లా కోట్ల రూపాయలు తీసుకెళ్ళి చేయించుకున్నారో, మనం కూడా కష్టపడి రాష్ట్ర ముఖ్యమంత్రి బతిమలాడి స్టేట్ లయబిలిటీ అమౌంట్ ఇస్తే ఇమీడియట్ శాంక్షన్ చేస్తామని చెప్పారు. రైలు మరియు సివిల్ ఏవియేషన్ మంత్రి గారిని కలవడం జరిగింది జక్రాంపల్లి ఎయిర్పోర్ట్. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆయన ఓపెన్లో కూడా స్టేట్మెంట్లో చెప్పారు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏది వచ్చినా కానీ ఎక్కడ కూడా తెలంగాణ ప్రభుత్వంకు సరైన ప్రాధాన్యత ఇస్తామని. నేను ఒకటే చెప్పాను, తెలంగాణ మా ముఖ్యమంత్రి గారు ఉన్నారు, మా ఎంపీలు ఉన్నారు, నాకు ఆర్మూరు పక్కనే, అంటే మన నియోజకవర్గం కాకుండా మనకు బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే గల్ఫ్ నుంచి మేము కూడా గల్ఫ్లో లక్షలు 12 లక్షలు వస్తాయి. దాన్ని కూడా ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఎవరికి? డీసీఎండి గారికి. నెలకు 12 లక్షలతోని 30-40 కోట్ల లోన్ వస్తుంది. ఆ 40 కోట్లు మేము తీసుకొని ఇప్పుడు ఏదైతే 95 ఎకరాలు ఉందో ఇప్పుడు పరిశీలన, అక్కడ bus stand, integrated inter state bus stand అక్కడ నిర్మించి ఇక్కడ దీన్ని వాడుకోవడం. ఏదైతే బస్ స్టాండ్ ఉందో ఇక్కడ దాన్ని స్వీట్ వెండర్స్ కావచ్చు, ఫ్రూట్ వెండర్స్ కావచ్చు, ఏదైతే బస్తీకి వస్తామో అక్కడ బోలెడు ఇక్కడ 3 ఎకరాలు 4 ఎకరాలు ఉంది. కాబట్టి ఒక ఫ్యూచర్ ప్రణాళిక, ఆ రైల్వే స్టేషన్, బస్ టెర్మినల్, అక్కడున్న వాణిజ్య సదుపాయాలు, అట్లాంటి ఉన్న ల్యాండ్ని వాడుకొని హైవేలకు కనెక్ట్ అవుతే ఫ్యూచర్లో భవిష్యత్తులో ఆర్మూర్లో ప్రజలకు భవిష్యత్తు బాగుంటుంది. అవన్నీ సానుకూలంగా ముందుకు తీసుకెళ్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వ సహకారం కోరుకుంటున్నాం, అట్లనే మీ సహకారం కూడా కోరుకుంటున్నాం. మీడియా
ఇప్పుడు అడవి మామిడిపల్లి రైల్వే బ్రిడ్జి నిర్మాణం నత్తనడకన కొనసాగుతున్నది. దాని నిధులు పక్కదోవ పట్టినాయి. దాని విషయంలో మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
రెండు అది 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 కూడా అది నిన్న కేంద్ర ప్రభుత్వంలో ఏవైతే నిధులు వచ్చినాయి కేంద్ర ప్రభుత్వం, నిన్న ఎంపీ గారు మేము కూడా మాట్లాడి, మా ఎంపీ గారు కూడా రేపు విజిట్ చేస్తున్నారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు. 15 కోట్లు, సుమారు 16 కోట్లు అప్పుడు వచ్చిన ఫండ్స్ అది స్టేట్ గవర్నమెంట్ మిస్యూజ్ చేసింది. దాన్ని ఈసారి మేమిద్దరం కలిసి వెళ్దాం అనుకుంటున్నాం. ఎవరు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు స్టేట్ ఆర్ఎన్బి మినిస్టర్ కాబట్టి ఆర్ఎన్బి యూజ్ చేసుకున్నారు. ఒకవేళ మేమిద్దరం వెళ్ళి ప్రయత్నం చేస్తాం, తీసుకొచ్చి కంప్లీట్ చేపిస్తాం. అందుకోసం విజిట్ చేయడానికి కారణం అదే, అది కావచ్చు. రెండోది ఆర్మూరు నిజామాబాద్ లైన్ గురించి కూడా అది సుప్రీంకోర్టులో కేసు ఉంది, ల్యాండ్ అక్విజిషన్ ఫారెస్ట్, అది కొద్దిగా మిస్గైడ్ చేశారట అప్పటి వాళ్ళు, దాన్ని కూడా ఫాలో పెట్టారు. ఆర్మూరు నిజామాబాద్ మధ్యన ఏదైతే మామిడిపల్లి, ఇక్కడ మునిపల్లి చౌరస్తా మీద ఇద్దరు ముగ్గురు చనిపోయారని చెప్తున్నారు, చెప్తే దానికి సంబంధించి ముందుకు ఫాలో అవుతున్నాం. ఇది కూడా రేపు విజిట్ ఉంది. దీన్ని బట్టి గౌరవనీయ మంత్రి గారిని కలిసి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం వాడుకున్న నిధులు ఉన్నదో తిరిగి తీసుకొస్తాము, వీలైనంత తొందరలో కంప్లీట్ చేస్తాం.
సార్, మామూలుగా ఇందాక మీరు అన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ఉన్న ప్రతి మంత్రిని, ప్రతి అధికారిని వెంబడిస్తుంది. ఒకటి విద్య, వైద్యం, ఉపాధి, మూడే. అదే చెప్పాను, విద్య, వైద్య, ఉపాధి. ఇప్పుడు మీ ఇచ్చిన డాటాలో కూడా ఆల్రెడీ మెడికల్ కళాశాల అడుగుతున్నాం, నందిపేటకేమో ఇంజనీరింగ్ కాలేజ్ అడుగుతున్నాం, అండ్ ఆలూరుకేమో వెటర్నరీ కాలేజ్ అడుగుతున్నాం. అడిగినాం ఆల్రెడీ, ఇప్పటికి 12 లెటర్లు ఇచ్చినాం, 12 లెటర్లు ఇచ్చినాం. 12 లెటర్లు కూడా మీకు కావాలంటే పంపించేస్తాం, don't worry. రెండోది ఏంటంటే ఇక ప్రజాప్రతినిధిగా ఇది ఒక విప్లవాల యుగం కాదు, మనం ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఇవ్వాలా, మనకున్న చెప్పాలా, మనకున్న బతిమలాడాలి. ఇప్పుడు అది బతిమలాడితేనే ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించారు. ఫస్ట్ ల్యాండ్ చూడండి అన్నారు. నాకు ల్యాండ్ కొంత అవగాహన ఉంది. తెలంగాణ ఐఐసికి ఫుడ్ పార్క్ ఇస్తామని పేపర్స్ ఉన్నారు కదా, అక్కడ ఈరోజు అడిగాను, అడుగుతా అది కూడా రికవరీ, మనం అది కూడా రాష్ట్ర ప్రజల డబ్బే అని చెప్పాను. ముఖ్యంగా ఏంటంటే ఒకటి అభివృద్ధి ప్రధాన ఎజెండా ఆర్మూర్. ఎక్కడ మాత్రం అందరికీ చెప్తున్నాను, అధికారులు మీ ద్వారా కూడా అధికారులకు కూడా చెప్తున్నాను, ఏదన్నా పైరవులు చేసుకొని నాలుగు డబ్బులు ఇచ్చి పోస్టింగ్లు ఇచ్చుకున్నంత మాత్రాన ఇక్కడ ఎట్టి పరిస్థితిలో ఏం జరగదు. किसी का कुछ नहीं चलता, जो कानून है कानून के साथ ही रहना. అప్పటికే కొందరు అధికారులు పాపం మళ్ళీ ట్రై చేసుకుంటున్నారు మళ్ళీ వాపసు పోవడానికి. ఇక్కడ ఏం రిలాక్స్. నేను మహేశ్వర్ రెడ్డి గారు అందరూ కూడా చెప్పిండు, ఆయన డ్రీమ్స్ చెప్పిండు, ఇది ఒక బాగుంటుంది, కొద్దిగా అందరూ ఒకే దగ్గర కలిసి చదువుకుంటే బాగుంటుంది ఎమ్మెల్యే గారు అని చెప్పిండు అన్నట్టు.
లెదర్ ఫ్యాక్టరీ గురించి లెదర్ ఫ్యాక్టరీ కూడా.
లెదర్ ఫ్యాక్టరీ అనేది ఇప్పటికి అనుకూలంగా ఫస్ట్ పొజిషన్ తీసుకోవాలి. మహేష్ కుమార్ గౌడ్ సాయం కోరడం జరిగింది. అన్న ఈ ప్రాంత బిడ్డ మీరు, నిజామాబాద్ ఈరోజు ముఖ్యమైన స్థానంలో ఉన్నారు, ఆర్మూరు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది, మీరు అభివృద్ధికి ముందుకు రావాలని మహేష్ కుమార్ గౌడ్ గురువు కలవడం జరిగింది. ఇంకొక ఆర్మూరు బిడ్డ ఉన్నాడు చిన్నగారని, ఆయనను కూడా జరిగింది. మీరు ఆర్మూరు ప్రాంతం కాంగ్రెస్ సీనియర్ నాయకులు, దయచేసి కొద్దిగా అందరం కలిసి ప్రాంతీయ పార్టీలకు అతీతంగా ముందుకెళ్దాము అని చెప్పారు. అధికారులకు మాత్రం క్లియర్గా చెప్తున్నా మీ ద్వారా, ఏమైనా ప్రలాభాలకు లోనై ఇట్లాంటి ఏమైనా అక్రమాలకు ప్రోత్సహిస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించను, మిమ్మల్ని బ్రహ్మ దేవుడు కూడా కాపాడలేడు. కాబట్టి దయచేసి అధికారులందరూ కూడా ఈ ప్రజలు తిరస్కరించిన నాయకులని, రెండు రెండు సార్లు తిరస్కరించిన నాయకులని, స్థానిక నాయకులని దృష్టిలో పెట్టుకోకుండా ఆర్మూరు ప్రజల అభివృద్ధి, ఆర్మూరు నియోజకవర్గ ప్రజల సంక్షేమం దృష్టిలో పెట్టుకొని కొద్దిగా జాగ్రత్తగా ఉండి భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తారని శాసనసభ్యులుగా మీకు మనవి చేస్తున్నాం. గౌరవనీయ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. ముఖ్యంగా 22 అభివృద్ధి పనుల గురించి గౌరవనీయ రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారికి చెప్తే ఆయన సానుకూలంగా స్పందించి, ఎమ్మెల్యే గారు మీకు ఆరుమూరులో ఏది కావాలన్నా ఇవ్వటానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది, దయచేసి ప్రణాళికలు పంపించండి.
నేనన్నా, అన్న జనవరి నుంచి ముఖ్యమంత్రి గారు మీకు 22 ప్రణాళికలు ఇచ్చాను, వెంటనే ఓఎస్డి గారిని పిలిచి అజిత్ రెడ్డి గారిని అవన్నీ తీసుకోండి, ఇక్కడున్న ఆర్మూర్ శాసనసభ్యుడికి ఎటువంటి న్యాయపరంగా ధర్మపరంగా రావాల్సింది కంపల్సరీ ఫాలోఅప్ చేయండి, ఇమీడియట్ శాంక్షన్ చేయండి అని చెప్పడం జరిగింది. రెండోది, ముఖ్యంగా అన్నిటికన్నా అనిముత్యము ఆర్మూరు ప్రాంతం కొద్దిగా చాలా అభివృద్ధి పథంలో పోవడానికైనా ఒక ముఖ్యమైనది ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్. ఏ రోజు తెలంగాణలో నా మొదటి ప్రసంగంలో కొడంగల్కు తీసుకెళ్ళినట్టు ఉత్తర తెలంగాణలో ఇవ్వాలండి ముఖ్యమంత్రి గారు అంటే అది ఒప్పుకున్నారు. అది అతి త్వరలోనే కార్యాచరణ రూపుదాల్స్తుంది రాకేష్ గారు అని చెప్పి ఇద్దరు సెక్రటరీని అపాయింట్ చేశారు. ఒకరు సంగీత సత్యనారాయణ గారు, is additional secretary of social welfare and OSD of CM, chief minister of Telangana OSD Ajith Reddy గారు. సుమారు 150 కోట్లు శాంక్షన్ చేస్తానని చెప్పాడు. అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ముఖ్యంగా ల్యాండ్ అవైలబుల్ గురించి అడిగాడు ఎమ్మెల్యే గారు. 25 ఎకరాలు మినిమం కావాలంటే లేదు ముఖ్యమంత్రి గారు ఉంది అని చెప్పాము. చెప్తే ఇమీడియట్లీ ఆ ప్రపోజల్స్ ఎక్కడ ల్యాండ్స్ ఉన్నాయి ఏమున్నాయి పంపమని చెప్పారు ముఖ్యమంత్రి గారు. దానికి ఒకటి, దాంతోపాటు 10,000 ఇల్లు శాంక్షన్ చేస్తామన్నారు. 3,500 ఇల్లు స్థలాలున్న వాళ్లకు 5 లక్షల రూపాయలు. రెండోది నేను చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారికి, 4,25,000 ఇళ్లలో మీ సీఎం రిజర్వేషన్ కోటా 35,000 ఉంది సీఎం గారు. మా ఆర్మూర్ ప్రాంతం బాగా వెనుకబడి ఉంది, పేదలు ఎక్కువ ఉన్నారు, స్థలాలు ఉన్న వాళ్ళకన్నా స్థలాలు లేని వాళ్ళు ఎక్కువ ఉన్నారు. కాబట్టి కావాలంటే దాన్ని కూడా సానుకూలంగా స్పందించారు. ముఖ్యంగా కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది, ఏదైతే గ్రామాలలో అందుబాటులో ఉన్న అసైన్ ల్యాండ్స్ కావచ్చు, గ్రామ కంఠములు కావచ్చు, అవి అందుబాటులో ఉన్నంత డాటా ఇవ్వమని చెప్పారు సీఎం గారు. దీనికి ప్రత్యేకంగా దీంతో పాటు R&B guest house అది మ్యాక్సిమం నందిపేటకు శాంక్షన్ అవ్వచ్చు. ఆల్రెడీ ప్రపోజల్స్ వచ్చేసినాయి డిపార్ట్మెంట్కు, ఆర్అండ్బి డిపార్ట్మెంట్కు. దుంకేశ్వర్ బదులు దుంకేశ్వర్ జర ఏమంటున్నారంటే దుంకేశ్వర్కు ప్రపోజల్స్ పంపించేశారు. నేను ఎక్కడెక్కడైతే అడిగానో దానికి అడిగిన ఒకటే ఒక ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో కొడంగల్కి ఏం తీసుకెళ్తారో ఆర్మూర్కి అది కావాలి. మొదటి నుంచి రాజకీయంలో ఎమ్మెల్యేగా ఎన్నికైన నుంచి ఒకటే ఒకటి, నా ప్రజల హక్కులు, నా ప్రజల వాటి.
R&B guest హౌస్తో పాటు మహిళా కళాశాల కూడా ప్రపోజల్స్ వచ్చేసింది. అది ల్యాండ్ కూడా ఎక్కడ నందిపేట సారీ మాక్లో ల్యాండ్ కూడా ఫైండ్ అవుట్ చేసి ప్రపోజల్స్ పంపారు. మూడోది స్కూల్స్. గౌరవనీయ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కలవడం జరిగింది. వారు కూడా ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ అన్నీ మీ కేంద్ర ప్రభుత్వమే కాబట్టి మీరు ఏ ప్రపోజల్స్ పెడితే ఆ ప్రపోజల్కి అంగీకరిస్తారు ఎమ్మెల్యే గారు. కాబట్టి దయచేసి మీరు కూడా ఢిల్లీలో మీకున్న ఇన్ఫ్లుయెన్స్ బట్టి వీలైనంత మట్టుకు ఎక్కువ నిధులు తెచ్చుకోమని చెప్పారు. దానికి కూడా సానుకూలంగా స్పందించారు. లెటర్ ఇస్తాము. దానికి సంబంధించి 100 పడకల ఆసుపత్రికి మెడికల్ కళాశాల ఆల్రెడీ మనం దానికి సంబంధించిన తెలంగాణ అసెంబ్లీలో అడగడం జరిగింది. డాక్టర్స్ని కానీ స్ట్రెంత్ని కానీ స్టాఫ్స్ని అడగడం జరిగింది. రెండోది అంటే ఇంకా ఇంకా 20 ఇంకా 20 అడిగాను. మొత్తం ఇంకా లెటర్ ఇస్తాను. చీఫ్ మినిస్టర్ని ఏమేమి అడుగుతున్నాను. మెడికల్ కళాశాల, ఇంజనీరింగ్ కళాశాల నందిపేట. అంటే ఇంకా మొత్తం చెప్పాలంటే ఇంకా గంట 2 గంటలు అవుతుందని నేను చెప్పలేకపోతున్నా.
ఆహా, అంటే మేము అనేది ఏంటంటే ఆల్రెడీ బిల్డింగ్ కంప్లీట్ అయిపోయి ఉన్నది, 100 పడకల ఆసుపత్రిగా దానికి ఒక.
ఇవన్నీ క్లారిఫై చేస్తాను. నువ్వే.